వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. 2 సంవత్సరాల్లోనే 1,06,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. రాయలసీమని వరుణుడు కరుణించబోతున్నాడా? చాలా రోజుల తర్వాత రాయలసీమలో వర్షాలు పడే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక గత కొన్ని రోజులుగా వర్షాలు లేకపోవడంతో రాయలసీమ రైతులందరూ కూడా వర్షాల కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్నారు. మరి మనం చూసుకుంటే ఈ రోజు నుంచి వచ్చే వారం పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే 16, 17, 18 అంటే వచ్చే 3 రోజులు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ జల్లులు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంతకీ ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే అధికంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, కడప జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే మనకి ఏదైతే ఇటు అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ, చిత్తూరు కానీ, అలాగే తిరుపతి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా నల్లమల్ల అడవికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు భారీ వర్షాలను చూడటానికి 16, 17, 18 తారీఖుల్లో ఉంది. అలాగే 20, 21, 22 వరకు కూడా మోస్తరు వర్షాలు చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా నంద్యాల పరిసర ప్రాంతాలు కానీ, ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి కానీ ఈ పరిసర ప్రాంతాలు, అలాగే కడప పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు, పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ఇటు బద్వేలు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల, కర్నూలు కానీ ఈ ప్రాంతాలు భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మనం గత 3 రోజులుగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాల్ని మనం చెప్పిన విధంగానే చూడటం జరిగింది. అలాగే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి వచ్చే 3 రోజులు రాయలసీమ ప్రాంతంలో భారీ వర్షాల్ని చూసే అవకాశం ఉంది. వచ్చే వారం పాటు మోస్తరు వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. అలాగే నాలుగో వారం ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. మూడో వారం ఆవర్తనం ప్రభావం అనేది రాయలసీమకి కొంచెం ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఏపీకి దగ్గరలో ఏర్పడబోతుంది కాబట్టి నాలుగో వారం అల్పపీడనం కొంతమేర తక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఏపీకి చాలా కొంచెం దూరంగా, అంటే ఒడిశాకి దగ్గరగా, ఆల్రెడీ మీకు వారం నుంచి చెప్తున్నాను, ఆ విధంగానే అల్పపీడనం ఏర్పడబోతుంది. కాబట్టి గత కొన్ని రోజులుగా చాలా ప్రాంతాల్లో రాయలసీమలో చాలా గ్రామాల్లో వర్షాలు లేవు. కానీ మనం చూసుకుంటే ఈ రోజు అక్కడక్కడ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. అలాగే రేపటి నుంచి అంటే 16వ తారీఖు సాయంత్రం నుంచి ఎక్కువ ప్రాంతాల్లో మనము రాత్రి నుంచి భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా కడప కానీ, కర్నూలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే అనంతపురం, ఈ నగరాల్లో చాలా చోట్ల, నంద్యాల ఈ నగరాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే పులివెందుల లాంటి, కుప్పం లాంటి ఏరియాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు 22 వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.